హాయ్ అండి, welcome to Mana inti vantalu. ఈరోజు Idly పిండితో Idly పాత్ర అవసరం లేకుండా ప్లేటులో aviri kudumu వేసే విధానం. ముందుగా Idly పిండిని తీసుకున్నాను. ముందుగానే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా ప్లేటుకు రాయాలి, ప్లేటు అంచుకు కూడా రాయాలి. ఇప్పుడు Idly పిండిని ఈ ప్లేట్లో వేయాలి. పిండి ప్లేట్లో నిండుగా వేయకూడదు. ఇక్కడ నిండుగా వేయలేదు, ఈ విధంగా వేసుకోవాలి. పిండి నిండుగా వేయడం వలన పొంగిపోతుంది కూడా. సరిపడా కళాయి తీసుకోవాలి. ఈ కళాయిలో స్టాండ్ పెట్టుకోవాలండి. స్టాండ్ పెట్టుకున్న తర్వాత ఒక గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు పిండి వేసిన ప్లేట్ని ఈ కళాయిలో పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఈ కళాయి పెట్టుతున్నాను.
ఇప్పుడు మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత ఒక నిమిషం తర్వాత పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత అండి మూత తీస్తున్నాను. చూడండి, చూడడానికైతే ఉడికిపోయింది, కానీ లోపల కూడా ఉడికిందా లేదా తెలుసుకోవడానికి స్పూన్ కానీ లేదా ఒక చాక్ కానీ ఇలా లోపల గుచ్చి చూస్తే తెలిసిపోద్ది. ఉడికిపోయిందండి. ఇప్పుడు aviri kudumu రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.